కూల్చివేతలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇల్లే చెరువులో ఉందని ఆరోపించారు. మొదట సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని కూలగొట్టాలన్నారు సబిత. పేదల ఇల్లు కూల్చి ఆనందం పొందుతున్నారని తెలియజేశారు. ఇక పేదలకు బీఆర్ఎస్ అండగా ఉంటుందన్నారు. హైడ్రా బుల్డోజర్లకు అడ్డంగా నిలబడతామన్నారు సబితా ఇంద్రారెడ్డి.
కేసీఆర్ అంటే ఒక భరోసా, కేసీఆర్ పాలన ఒక భరోసాగా ఉన్నామంటే ఈరోజు ఈయన వచ్చిన 9 నెలలు ఒక రకమైన రాక్షసానందం పొందుతున్నాడేమో అనిపిస్తుంది. మీరందరూ ఏడుస్తుంటే బాధపడుతుంటే దాంట్లో ఆనందాన్ని పొందుతున్నాడేమో. నిజంగానైనా మిమ్మల్ని ఇల్లీగల్గా కట్టున్నారు, బఫర్లో కట్టున్నారని ప్రశ్నిస్తున్న ముఖ్యమంత్రి గారు, మీ ఇల్లే చెరువులో ఉంది, ముందు అది తీసుకొని రండి, వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ కొడంగల్లోనే మీరు చెరువు కుంటలు కట్టి ఉన్నారు, దానికి సమాధానం చెప్పకుండా ఇక్కడ వచ్చి వీళ్ళ మీద పడి మీరు ఇది చేస్తున్నారని మాట్లాడడం కరెక్ట్ కాదు. తప్పకుండా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం. ఎక్కడో అక్కడ వికారాబాద్ ఉంది, అక్కడ నుండి ఇక్కడ వరకు ఖాళీగా ఉంది కదా, అక్కడ బ్యూటిఫికేషన్ చేయొచ్చు కదా, ఇండ్ల మధ్యలో వచ్చి ఎందుకు చేస్తున్నాను? కేసీఆర్ గారు అదే ప్లాన్ చేశారు గతంలో. ఎక్కడైతే అవుట్స్కర్ట్స్లో ఉందో, ఇండ్లు లేకుండా ఉందో అక్కడ బ్యూటిఫికేషన్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు తప్పిస్తే ఇళ్ల మధ్యలో వచ్చి మిమ్మల్ని నట్టేట్ల ముంచి కట్టాలనే ఆలోచన లేకుండింది. కానీ ఈయనకేమో ఒక రకమైన రాక్షసానందం పొందుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి, మీతో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మీకు అందరికీ మనవి చేస్తున్నాను.